అంటే యాక్చువల్లీ నా నెక్స్ట్ క్వశ్చన్ మీకు ఆల్రెడీ ఆన్సర్ చేసేసిన. చాలామంది ఏమంటున్నారంటే అహంకారం is the one single reason why the party went out of power in twenty twenty three అని చెప్పి. ఈ సైడ్ లైనింగ్ అనేది ఏ లెవెల్ వరకు వచ్చిందంటే సార్, తెలంగాణ స్టేట్హుడ్ వచ్చిన తర్వాత ఓయూలో కాలు పెట్టినంత వరకు వచ్చింది. కానీ మీరు అదే పార్టీలో వండుకుంటూ మల్టిపుల్ టైమ్స్ మీరు యాజ్ అ లీడర్ వెళ్ళి స్టూడెంట్స్తో మాట్లాడడం కానీ ఇంటరాక్ట్ కావడం కానీ జరిగింది. ఈ డిఫరెన్స్ ఎందుకు అంటే ఒక ఈటెల రాజేందర్ లాంటి నేత ఓయూ ఎందుకు ఎంటర్ కాగలిగారు ఆ టైంలో? At the same time Telangana యాజిటేషన్ని నేను కొనసాగించిన అన్న లీడర్లా ఉన్న kcr ఆయన ఎందుకు ఎంటర్ కాలేకపోయినా? ఈ డిఫరెన్స్ ఎందుకు మీ ప్రకారం?
అంటే యాక్చువల్గా ఇక ఆయన భాషలో చెప్పాలంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా బోడమల్లప్ప. అవసరం ఉన్నంత వరకు మంచిగా వాడుకుంటాడు, అవసరం అయిన తర్వాత ఎవరినైనా తన్నుతాడు అనేటువంటి భావనే ఉంది కదా. ఇవాళ మేము మాకు రెండు వేల ఒకటిలో కట్టే ఉన్నాం, రెండు వేల పద్నాలుగులో కట్టే ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు కూడా కట్టే ఉన్నాం మేము. అంటే మేము ఎక్కడ డివేట్ కాలే. మా మేము మా ఎజెండా, మా ఆశయం, మా పద్ధతులన్నీ కూడా అట్లా. ఉద్యమంలో ఉన్నాడు మేము క్యాంపస్లో పోగలేము, మంత్రిగా ఉన్నాడు కూడా పోగలేము మేము. ఇవాళ కూడా మళ్ళీ మేము పోగలుగుతాం మేము. అర్థం ఏంటంటే మేము వాళ్ళతో ఉన్నాం మేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను మంత్రిని, రెండు వేల పద్నాలుగులో నేను ఆర్థిక మంత్రిని, మీకు తెలుసు. మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిండు. వాళ్ళు చప పాపం మురికి పని చేసేవాళ్ళు. ఆనాడు ఎనిమిది వేల రూపాయల జీతం ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళంతా కూడా అణగారిన వర్గాల కుటుంబాలు మాత్రమే. వాళ్ళు మీ మీకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ మాన్యువల్లో నువ్వు మునుగవు, ఆ పని చేయలేవు నువ్వు.
చేయరు హండ్రెడ్ పర్సెంట్.
అంటే వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏం కోరిండ్రు, మేము పేదవాళ్ళము, మేము నలభై ఐదేళ్ళకే ముసలి వాళ్ళం అయిపోయి చచ్చిపోతున్నాము, మా కుటుంబాలను కూడా రోడ్ల మీద పడతా ఉన్నాయి, మాకు సొంత ఇల్లు లేవు, మేము ఇంత మురికి పని చేస్తూ ఉన్నాం కదా, మాకు జీతభత్యాలు పెంచమని కోరిండండి వాళ్ళు. ఎందుకు అంటే మా మా ముఖ్యమంత్రి కదా, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయట కదా, మేము సారు పెట్టించిన సంఘమే కదా, సారు పెంచిన సంఘమే కదా, సారు అంతకుముందు ఇచ్చిన ఉపన్యాసాలన్నీ వాళ్ళ కళ్ళ ముందు ఉన్నాయి. మీకు ఇల్లు కట్టిస్తా, మీకు జీతాలు పెంచుతా, మీరే ఇట్లా అని చెప్పిన అన్నీ కూడా నమ్మి ఉద్యమం చేసాడు. చేస్తే పదిహేడు వందల మంది కార్మికులని ఒకటే కలం పోటుతో తీసేసిండు. తీసేసిన నాడు నేను ఆర్థిక మంత్రిని, నేను వాళ్ళ దగ్గరికి వాళ్ళ సమస్య పరిష్కరించాలి వాస్తవంగా. కానీ నేను పోయి అడిగిన ముఖ్యమంత్రి గారిని, ఈ సమస్య పరిష్కరించడం తప్ప వాళ్ళ బతుకు మీద దెబ్బ కొట్టకండి అంటే నథింగ్ డూయింగ్ అని చెప్పిండ్రు. ఆనాడు ఆనాడు నేను పదిహేడు వందల మంది కార్మికుల పక్షాన వాళ్ళ మీటింగ్ పోయి అష్యూరెన్స్ ఇచ్చి వచ్చిన నేను.
అంటే ఆయన వద్దన్న తర్వాత కూడా మీరు అష్యూరెన్స్ ఇచ్చారు.
ఎస్ పోయి వచ్చాను ఇచ్చాను. ఎందుకంటే నా నా మంత్రి పదవి కంటే కూడా ఆ మురికిలో పనిచేసే అణగారిన వర్గాల పదిహేడు వందల మంది జీవితాలు నాకు ముఖ్యం అనుకున్నా కాబట్టి నేను పోయి వచ్చినాను. అట్లనే ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె జరుగుతున్నప్పుడు ఆఫీసులు బంద్ అయినా అది ఇంపాక్ట్ లేదు, ఇంకేం బంద్ అయినా ఇంపాక్ట్ లేదు. ఆర్టీసీ బస్సు బంద్ అయితేనే బంద్ లెక్క.
అప్పుడు పాపం చిన్న జీతగాళ్ళు అయినా వాళ్ళు, ఆర్టీసీ కార్మికులు చిన్న జీతగాళ్ళే అయినప్పటికీ కూడా పాపం తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడుతుందని చెప్పి ముప్పై ముప్పై నలభై రోజుల పాటు యజమాన్యాలు ఉద్యోగాన్ని తొలగిస్తా అని చెప్పినప్పటికీ, ప్రజలు అప్పుడు దసరా పండుగ ఉందని తెలిసినప్పటికీ, దసరాకే ఆర్టీసీ కింద ఆదాయం వస్తుందని చెప్పి తెలిసినప్పటికీ కూడా ఆర్టీసీ ఆదాయాన్ని పణంగా పెట్టి వాళ్ళ ఉద్యోగాలను పణంగా పెట్టి వాళ్ళు సమ్మె చేసిండ్రు. సమ్మె చేస్తే అంటే సకల జనులు సమ్మె చేసిండ్రు, తెలంగాణ ఉద్యమంలో భాగంగా చేసిండ్రు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ జీతభత్యాల కోసం చేయలే,
వాళ్ళ మూవ్మెంట్ని సపోర్ట్ చేద్దామని
చేసిండ్రు. అట్లాంటి వాళ్ళని సమ్మె చేస్తే అశ్వత్థామరెడ్డి వల్లనే ఈ ఈ ఆర్టీసీ కొంప మునుగుతుంది, ఈయన రాజీనామా చేయించు నెంబర్ వన్. ఆర్టీసీలో కార్మిక సంఘాలు ఉండడం వల్లనే నాశనం అయిపోతున్నాయి నెంబర్ టూ. అంటే అశ్వత్థామ రాజీనామా చేసిండు, కార్మిక సంఘాలు రద్దు చేసుకున్నారు, ముప్పై తొమ్మిది మంది చనిపోయినారండి కార్మికులు. గానాడ మేం గానాడ మేం ఆర్టీసీ కార్మికులకు అండగా ఉన్నోళ్ళం మేము. మాకు చాలా రకాల మాట్లాడిండు, కొంతమంది విధవలు మా దాంట్లో ఉంటారు, సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకని చెప్పి మాట్లాడిన పరిస్థితి. అంటే అర్థం ఏంటంటే మేము పదవుల కోసం పెదవులు మూసిన కాదని, మేము ఎల్లవేళలా ప్రజా ప్రజలతో ఉన్నాం, ప్రజల ఉద్యమాలతో ఉన్నాం, న్యాయం ధర్మం కోసం ఉన్నాం తప్ప మాకు మేముగా రక్షించుకునే దాంట్లో ఎప్పుడు లేము అని. మేము ఎదుర్కొన్న బాధలు, మేము పడ్డ అవమానాలు ఇవన్నీ కూడా మా కోసం పడ్డే కాదు. మాకేదో పది ఎకరాల భూమి అలకేట్ చేయండి, లేకపోతే మాకు ఇంకో ఏదో పని చేసి పెట్టండి, మాకు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వండి అనే గొడవ కాదు మా గొడవ. మా గొడవ అంతా మున్సిపల్ కార్మికుల జీవితాలతో గొడవ, మా గొడవ అంతా ఇలా మా ఆర్టీసీ కార్మికుల గొడవ, మా గొడవ అంతా ఈ ASHA worker, anganwadi teacher, second A N M, గ్రామ కార్యదర్శి, విఆర్ఏ, విఆర్ఓ ఒక్కరు కాదు, అందరూ బాధలు పడ్డారు ఇక్కడ.
గ్రాస్ రూట్ లెవెల్ ప్రాబ్లమ్స్ నుంచి.
గా బాధ మా బాధ.